మలయాళం భామ anupama తెలుగులో ఎంట్రీ ఇచ్చే టైంలో గ్లామర్ షోకి చాలా దూరంగా ఉంటూ వచ్చింది. కానీ కెరియర్లో ముందుకెళ్లాలంటే గ్లామర్గా కూడా మెప్పించాల్సిందే అని ఫిక్స్ అయిన అమ్మడు ఆశీష్ రెడ్డితో చేసిన రౌడీ బాయ్తో లిప్ లాక్తో రెచ్చిపోగా, సిద్ధు జొన్నలగడ్డతో చేసిన టిల్లు స్క్వేర్తో హాట్ షోతో అదరగొట్టేసింది. టిల్లు స్క్వేర్ హిట్ ఫ్యాక్టర్స్లో anupama చేసిన స్క్రీన్ షో కూడా ఒక కారణమని చెప్పవచ్చు. anupama parameswaranలోని ఈ సెకండ్ వర్షన్ ఆడియన్స్కి మంచి కిక్ ఇస్తుంది. సినిమాలే కాదు, ఫోటోషూట్స్లో కూడా anupama ఏమాత్రం తగ్గట్లేదు. anupamaలోని ఈ మార్పుని ఆడియన్స్ ఎంజాయ్ చేస్తున్నా కూడా కొందరు అభిమానులు మాత్రం కాస్త ఫీల్ అవుతున్నారు. ఇదిలా ఉంటే టిల్లు స్క్వేర్లో తన గ్లామర్ షోతో కుర్రాలను బుట్టలో వేసుకున్న anupama ఇక మీదట డోస్ మరింత పెంచాలని నిర్ణయించుకుంది. అంతేకాదు, కేవలం గ్లామర్ షోనే అన్నట్టు కాకుండా తను ఎంచుకున్న పాత్రలకు కూడా మంచి వెయిట్ ఉండేలా అనుకుంటుంది. anupamaను ఇన్నాళ్ళు ఒక టైప్ సినిమాలో చూస్తామని భావించిన ఆడియన్స్కి తన గ్లామర్ టర్న్ కూడా చూపించి అలరించింది. సో ఇక మీదట అమ్మడు ఎలాంటి పాత్రలకైనా రెడీ అనేస్తోంది. టిల్లు స్క్వేర్ తర్వాత anupamaకు డిమాండ్ పెరిగిందని తెలుస్తున్నా ఎలాంటి Cinema పడితే అలాంటి సినిమాలో నటిస్తే మాత్రం అమ్మడు మళ్ళీ కెరియర్లో రిస్క్లో పడే ఛాన్స్ ఉంటుంది. మరి anupama నెక్స్ట్ ప్లాన్ ఎలా ఉండబోతుంది? కేవలం గ్లామర్నే నమ్ముకుంటుందా లేదా తన పాత పద్ధతిలో అభినయ ప్రాధాన్యత ఉన్న పాత్రలు చేస్తుందా అన్నది చూడాలి. టిల్లు స్క్వేర్ వల్ల మైలేజీ పెరిగినా సరే anupama ఇంకా సినిమాలు సైన్ చేసే విషయంలో ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే తనను తాను వెరైటీగా ప్రాజెక్ట్ చేసుకోవాలని భావించి తీసుకున్న ఈ మేకోవర్ ఆమె కెరియర్కు బాగానే హెల్ప్ అయ్యేలా ఉంది. టిల్లు స్క్వేర్తో టాలీవుడ్లో స్పెషల్ డిస్కషన్గా మారిన anupama ఇక మీదట ఇలాంటి దూకుడే కొనసాగించాలని ఫిక్స్ అయిందట. చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.